చాలా బాగుంది, చాలా డిఫరెంట్గా ఉంది. హీరోయిజం ఉన్న సినిమా ఇది. ఒక హీరోయిజం అంటే బద్రి తర్వాత మనకు బద్రి తర్వాత ఏది మధ్యలో గబ్బర్ సింగ్, వీటితో కంపేర్ చేసుకుని ఇది ఇంకొక పై స్థాయిలో ఉన్న హీరోయిజము. అంటే దాన్ని ఏమంటారంటే అప్పుడు అశోక్ చక్రవర్తి ఎలాగైతే యుద్ధాల్లో ఏ యుద్ధంకి వెళ్ళి ఎవరి మీద ఏ రాజ్యంకి వెళ్ళినా ఓడిపోయే ఇదైతే లేదు, ఆ విధంగా ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ గారు ఎదురెళ్ళారు అంటే అక్కడ ఓడిపోయేదే లేదు. అంత హీరోయిజం ఉన్న సినిమా, ఫ్యాన్స్కి ఏ విధంగా కావాలో ఆ విధంగా ఉంది. నాకు చాలా రోజులకి అంటే మీకు చాలామందికి తెలియదబ్బా, ఇక్కడికి వచ్చి మైకులు పట్టుకునే వాళ్ళు మీకు చాలామంది I think 25 లోపు ఉంటుంది మీకు అందరికీ, కాబట్టి చాలామందికి తెలియదు. కానీ భాష సినిమా రజనీకాంత్ గారిని చాలా మెట్లు పైకి పెట్టేసింది. అప్పట్లో అది ఒక ఇండస్ట్రీ కాదు, ఇండియానే షేక్ చేసిన సినిమా భాష సినిమా. ఆ రేంజ్లో ఈ సినిమా మళ్ళీ ఓజీ ఉంది. సో ఓజీ నాకు సినిమా చూడగానే నాకు భాష సినిమా గుర్తొచ్చింది, రజనీకాంత్ గారు గుర్తొచ్చింది. అరే అప్పట్లో అలాగుండేది, దానికి మించి సినిమా ఉంది కదా అని. మరి దానికి మించి ఉన్న సినిమాని మీరు ఎలా రిసీవ్ చేసుకుంటారు అనేది అది ప్రేక్షకుల చేతుల్లో ఉంది. కానీ ఎక్కడ వల్గారిటీ లేదు, చాలా నీట్గా ఉంది. అంటే పవన్ కళ్యాణ్ గారిని ఏ విధంగా చూస్తే చూడాలనుకుంటున్నామో అదైతే ఈ సినిమాలో చూపించాడు. చాలా బాగుంది. ఆయన స్టైల్ ఆఫ్ ఫైట్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇందులో చూపించారు. నిజంగా చాలా బాగుంది. అంటే సో ఎలివేషన్స్ కానీ, గ్రూప్గా వచ్చేటప్పుడు ఎలివేషన్స్ కానీ, వాకింగ్ స్టైల్ కానీ, అన్ని రకాలుగా డ్రెస్సింగ్ స్టైల్ కానీ అన్నీ కూడా చాలా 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 బాగున్నాయి. నిజంగా చెప్పాలంటే కళ్ళకి ఇంపుగా నీట్గా మనకి ఎమోషన్స్, ఫైట్స్ వచ్చేటప్పుడు మనము చేద్దామని ఒక ఫీలింగ్స్ అన్ని విధాలుగా ఉన్న ఒక చాలా మంచి మాఫియా సినిమా ఇది. సో ఈ సినిమాని కూడా బాగలేదు అది ఇది అంటే మీకు ఒకటే చెప్పాను, ఇందాక కూడా చెప్పాను, చాలామంది జబ్బు వచ్చి చచ్చిపోతారు, కానీ ఈ నా కొడుకులు కుళ్ళుకొనే చచ్చిపోతారు.